Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
9th, 10th, intermediate ఉన్నారా? అవునా లేదా? ఉన్నారు కదా. ఓకే సార్, మేము ఈ స్కూల్కి వచ్చాము, చదువుకుంటున్నాము, మా సార్ వాళ్ళు చదువు చెప్తున్నారు. మేము భవిష్యత్తులో ఇది అవ్వాలని నాకు ఒక లక్ష్యం ఉంది సార్. పోలీస్ అవ్వాలనో, డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, టీచర్ అవ్వాలనో, లేదా ఒక మంచి వ్యాపారవేత్త అవ్వాలనో, లేదంటే ఒక మంచి సైంటిస్ట్ అవ్వాలనో, లేదంటే మంచి యాక్టర్ అవ్వాలనో, ఏదో ఒక లక్ష్యం ఉంటుంది కదా సార్. మాకు ప్రతి ఒక్కరికి మాకు ఒక లక్ష్యం ఉంది. మేము చదువుకుంటుంది ఇదిగో ఇది అవ్వడానికి, ఈ పోలీస్ అవ్వడానికి, ఇంజనీర్ అవ్వడానికి, డాక్టర్ అవ్వడానికి, అందుకే చదువుతున్నాం సార్ అని ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది, అవునా కదా సార్? నాకు ఏ లక్ష్యం లేదు సార్ ఇప్పటి వరకు. నేను ఎందుకు చదువుతున్నానో అర్థం కావట్లేదు అన్న వాళ్ళు చేతి ఎత్తండి. లక్ష్యం లేని వాళ్ళు ఏ ఊరు మీది? కలవ కూతురు. కలవ కూతురు అంటే ఎక్కడది? కలవకూరు. ఓకే అనిల్, ఎన్నో క్లాస్ నువ్వు? బాగా చదువుతున్నావా? సరే, నీ మనస్ఫూర్తిగా చెప్పు, నువ్వు భవిష్యత్తులో ఏమవుదామని నీకు మైండ్లో ఉంది చెప్పు, కరెక్ట్గా చెప్పు, నిజం చెప్పాలి. పోలీసు వాళ్ళకి అబద్ధం చెప్పకూడదు, అవునా? అబద్ధం చెప్పావనుకో నాకు తెలిసిపోద్ది, నిన్ను ఎత్తుకుపోయి ఏడేస్తాను. జీబు రెడీ చేసి పెట్టుకో మస్తా. ఓకే ఓకే. ఈ రోజు వరకు కూడా నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు 100 మందిలో 90 మందికి ఇంకా ఏం అనుకోని ఉండరు. ఎందుకంటే మీ వయసు ఎటువంటిది, చిన్న వయసు, ఇంకా మీ వచ్చిన కుటుంబ నేపథ్యం అయి ఉండొచ్చు. కానీ ఏ లక్ష్యము లేనటువంటి చదువు ఏమవుద్ది? వ్యర్థం. చెప్పండి, ఏమవుద్ది? వ్యర్థం అవుద్ది, అవునా?